ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనాన్ని చదువుతాను. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. మనం గమనిస్తూ వస్తున్నాం, ఇక్కడ సొలొమోను ప్రభు అయిన యేసుక్రీస్తుకు, షోలమితి సంఘమునకు సాదృశ్యంగా ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకముందుంచుకొని ఈ వాక్యాలన్నిటినీ మనం ఆత్మీయ కోణంలో ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రియుడైన ప్రభువు తన సంఘము అనే ప్రియురాల్ని విందుశాలకు తోడుకొని పోయెను అని మనం చూస్తాం. మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో రాజు విందునకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను అని ప్రియురాలు పలుకుతా ఉంది. ఆమె చేసినటువంటి విందులో ఆమె యొక్క పరిమళ తైలం, ఆమె పరిమళం వ్యాపించింది అని మనం చూస్తాం. ఇక్కడ ప్రియురాలికి అంటే సంఘానికి ప్రియుడైన యేసుక్రీస్తు చేసిన విందులో ఆయన తన ప్రేమను ధ్వజముగా ఎత్తుట మనం చూస్తాం. మరి ఈ విందును గూర్చి మనం ఆలోచన చేస్తే దేవుని గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిలే మనకు ఒక విందుశాల. ఇందులో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి.
ఇందులో క్రీస్తు ప్రభు యొక్క సౌందర్యం, సంఘము యొక్క సౌందర్యము ఉంది. అన్ని కాలాల్లోనూ అన్ని లోకాల్లోనూ శరీరానికి ఆత్మకు విందులు కూడా ఉన్నాయి. ఈ విందులన్నిటికీ విందు ప్రధాని క్రీస్తు ప్రభువే. ఈ విందుల్లో ఉన్నటువంటి విలువ ఎంత అని మనం వర్ణించలేమన్నమాట. ఇందులో దేవుని యొక్క స్వరూపం, దూతల యొక్క రూపం, పరలోకము, భూలోకము, పాతాళలోకముల యొక్క రూపము, గతకాలము, అలాగే నేటి కాలం, రాబోచున్న కాలం, వీటన్నిటిని గూర్చిన సర్వాన్ని ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు బోధిస్తుంది, మనకు చూపిస్తుంది, మనకు చూపిస్తుంది. అందుకే రోమపత్రికలో మనం చదువుతాం, దేవుని రాజ్యము భోజనము పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది అంట. మరి ఈ పరిశుద్ధ గ్రంథం అనేటువంటి విందుశాలలో ఆది కాండం నుండి ఎస్తేరు వరకు ఉన్న చరిత్ర గ్రంథాలలో ప్రభు యొక్క స్వరూపాన్ని సృష్టి అంతటిలో మనం చూస్తాం. అలాగే కొంతమంది భక్తులైనటువంటి వ్యక్తులలో మనం చూస్తాం. ఇంకా ప్రత్యక్ష గుడారంలోనూ దేవాలయంలో ఉన్న వస్తువులలో కూడా ఆయన స్వరూపాన్ని చూస్తాం. రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం చదివితే, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తరులై ఉన్నారు అంటాడు. నిరుత్తరులై ఉన్నారు. ఆయన అదృశ్య లక్షణాలు ఎక్కడున్నాయి? జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను గూర్చి ఆలోచిస్తే మనం చూడగలం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో యోబు నుండి పరమగీతం వరకు ఇవి పద్య భాగాలు. యోబు గ్రంథంలో ఆయన మధ్యవర్తిగా, విమోచకుడుగా కనబడతాడు.
కీర్తనల గ్రంథములో రాజుగా ప్రభు యొక్క బాల్య రూపం, ఆయన సేవ, ఆయన శ్రమలు, ఇంకా జరగాల్సినటువంటి ఆయన మహిమ స్వరూపాన్ని వర్ణించారు. సామెతల గ్రంథంలో క్రీస్తు దేవుని జ్ఞానము అనే విషయం తెలియపరుస్తూ ఉంది. ప్రసంగిలో అన్నీ వ్యర్థమే, కానీ క్రీస్తు ఒక్కడే కావలసిన వాడు అని ఉంది. పరమగీతమందు బయలుపడవలసినటువంటి పెండ్లి కుమారుని యొక్క రూపం ఉంది. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో యెషయా నుండి మలాకీ గ్రంథం వరకు ప్రవక్తల గ్రంథాలు. ప్రభు యొక్క జన్మము, ఆయన సేవ, ఆయన మరణము, ఆయన పునరుత్థానము, ఆయన ఆరోహణము, ఆయన మహిమ, ఆయన యొక్క సర్వాధిపత్యము, ఆయన యొక్క తీర్పు, ఇవన్నీ మనం చూడగలం. ఇంకా సువార్తల్లో ప్రభు యొక్క రాజరికం, ఆయన యొక్క సేవకత్వం, ఆయన మానవ స్వరూపం, ఆయన దైవత్వం, ఇవి మనం బహిరంగంగా చూడగలం. సిలువ మరణ సిలువలో మరణ పునరుత్థానాల వలన తన సంఘమును స్వాస్థ్యముగా ఆయన సంపాదించారు. అపొస్తలుల కార్యములో ప్రియుడైనటువంటి ప్రభువు తన స్వాస్థ్యమైన సంఘములో ప్రవేశించారు. రోమా నుండి యూదా పత్రికల వరకు సంఘమను స్వాస్థ్యమును సంపూర్తి చేశారు. ఆయన రూపాన్ని, సంఘ రూపాన్ని, సంఘాన్ని ఆయన రూపంలోనికి సమానంగా మార్చారు. ఇంకా ప్రకటన గ్రంథం పైన చెప్పబడిన వాటిలో గల రూపములన్నిటికంటే మహిమ కలిగిన సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవ రూపాన్ని మనం చూడగలం. వధింపబడిన క్రీస్తే సమస్తములో ఉండి సమస్త అధికారి అయినట్టు మనకు కనబడతాం. కాబట్టి దైవ గ్రంథం బైబిల్ అనేది ఒక విందుశాల, ఒక విందుశాల. రెండవది, క్రైస్తవ సంఘమే ఒక విందుశాల. మంచి సమరైన ఉపమానంలో పూటకోళ్లవానికి వాని వద్దకు గాయపడిన వ్యక్తిని తీసుకొస్తారు. ఆ పూటకోళ్లవాని ఇల్లే క్రైస్తవ సంఘంగా మనకు కనబడదు. లూకాసువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం నుంచి మనం చదువుతాం. సమరయుని కథ, ఉపమానం. ప్రభువే పాపిని తన రక్తముతో శుద్ధి చేసి తన ఆత్మతో నింపి ఈ పూటకోళ్లవాని ఇల్లైనటువంటి సంఘములో ప్రవేశించినట్లుగా ప్రవేశపెట్టినట్లుగా మనకు కనబడతాం. మరి పూట కోనవాడిని ఇంట్లో వాక్యోపదేశం వలన ఒక వ్యక్తి తాను పాపినని గ్రహించి దేవుడే సర్వాధికారి అని, దేవుడే నిజమైన వాడని, మానవుడు పాపి అని, పాపానికి దేవుడు శిక్ష విధిస్తాడు, ఆయన న్యాయకర్త అని తెలుసుకుని ఆ పాపం వల్ల తాను దేవుడికి దూరస్తుండని, ఆ పాపము అతన్ని నిత్య శిక్షకు గురి చేస్తుందని, ఆ పాపం అతన్ని మరణానికి నడిపిస్తుందని వాక్యోపదేశం వల్ల తెలుసుకుని, నా అంతటా నేను నన్ను రక్షించుకోలేను, నా అంతటా ప్రభు ఇచ్చేటువంటి పరలోకానికి చేరలేను, నా అంతటా నేను నిత్య శిక్ష నుంచి తప్పించుకోలేనని తెలుసుకుని నా కొరకు దేవుడు చేసినటువంటి రక్షణ కార్యం గొప్పదని గ్రహించి ఆయన ఇచ్చే రక్షణను బట్టి ఆయన సంఘంలో సభ్యుడిగా చేరగలడు. కాబట్టి రక్షణ పొంది పరిశుద్ధాత్మను పొంది ఆయన రాక కొరకు ఎదురు చూస్తూ ఆయన వచ్చినప్పుడు పరలోకంలో మహిమలో చేర్చబడుట సంఘములో వాక్యోపదేశం ద్వారా ఒక వ్యక్తి గ్రహించగలడు. పూటకోళ్లవాని ఇండ్లనబడినటువంటి సంఘంలోనే రక్షణను అతడు సంపాదించుకోగలడు, విమోచన విడుదల పొందగలడు. రక్షణ అంటే నిత్య శిక్ష నుంచి విడుదల.
విడుదల అంటే విడుదలంటే పాపపు శక్తి నుంచి, భ్రమ నుంచి విడిపించబడడం. విమోచన అంటే పాపలోకంలోనే లేకుండా విడిపించబడటం. ఆ తర్వాత బాప్తిసం. పాపి రక్షించబడ్డాడు అనే దానికి నిరూపణ కొరకు బాహాటంగా తీసుకునేది బాప్తిసం. ఇది సంఘంలో జరిగే కార్యం. ఆ తర్వాత దైవ సంకల్పానికి లోబడడం, దేవుని న్యాయాన్ని అంగీకరించడం, దేవుని ఆజ్ఞలను పొందుకోవడం, విశ్వాసము ద్వారా దేవుని కుమారులగుటకు క్రీస్తు ప్రభువును ధరించుకోవడం, ఇది కూడా సంఘంలో భాగం. అలాగే ప్రభు రాత్రి భోజనం, ప్రభు భోజన సంస్కారం. ప్రభు తన సంఘమును అంతము వరకు పరిపూర్ణంగా ప్రేమిస్తాడు అనేటువంటి విషయాన్ని రుజువు చేస్తా ఉంది. వారిలో ఉన్నటువంటి పాప నైజాన్ని పరిపూర్ణంగా పరిహారం చేసి ఆయన యొక్క స్వారూప్యంలోనికి మార్చి పరిపూర్ణ వ్యక్తిగా తీర్చిదిద్దగలడు. అది కూడా సంఘంలోనే జరిగేటువంటి కార్యక్రమం. ఆ తర్వాత పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ ఆ పూటకోళ్లవాని ఇల్లు అయినటువంటి సంఘంలోనే పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి ఆభరణాలు, వస్త్రాలు ధరించుకొని వధువుగా సిద్ధపడి ఆయన రాక కొరకు ఎదురు చూడటం. ఇంకా మనం చూస్తే మూడవది పరలోకపు యెరూషలేము. ఇదే అసలైన విందుశాల. పైన చెప్పబడిన అనుభవాలు కలిగినటువంటి వారే, అంటే దైవ గ్రంథం అనేటువంటి విందుశాలలో, క్రైస్తవ సంఘం అనేటువంటి విందుశాలలో ఈ అనుభవాలన్నీ కలిగిన వారే ఈ విందుశాలలో చేర్చబడతారు. ఏడేండ్లు విందు, ఆ తర్వాత వెయ్యి సంవత్సరాల విందు, ఆ తర్వాత యుగ యుగములు మహిమయందు విందు జరుగుతూనే ఉంటుంది. అందుకే మొదటి పునరుత్థానంలో పాలు పొందిన వారు ధన్యులు అని మనం చదువుతాం.
ఇస్సాకు ఎలాగైతే రిబ్కాను కలుసుకొని శారా గుడారంలోకి తీసుకుని వెళ్ళాడో, ఆయనే వచ్చి స్వయముగా వధువును విందుశాలకు తోడుకుని వెళ్తాడు. నా యొద్ద నేర్చుకొనుడి అని చెప్పిన ప్రభువే వాక్యపు విందులోనికి మనల్ని తోడుకుని వెళ్తాడు. వాక్యపు విందులో సర్వశక్తులు, అన్ని హక్కులు, వరములు, దానములు, దీవెనలు సంఘం వశం చేస్తాడు. పూటకోళ్లవాని ఇల్లైనటువంటి సంఘములో సమస్త అధికారాలు సంఘానికి ఇచ్చి పరిశుద్ధాత్మ వలన ఆయన స్వరూపంలో మార్చబడుటకు ఆయన ఆత్మ ద్వారానే పరలోకమందున్నటువంటి నూతన యెరూషలేము అనే విందుశాలకు మనల్ని తోడుకొని వెళ్ళి అన్ని రకాలైనటువంటి బహుమానాలు ఆయన ఇస్తాడు. అన్ని రకాలైన బహుమానాలు ఇస్తాడు. అందుకే అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను అని మనం చదువుతాం. నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ధ్వజము అంటే జయసూచకమైన జెండా. కొన్ని దేశాల వారు జెండాలతో లేదా లోహాలతో లేదా జయసూచకమైన శిలలతో ధ్వజాన్ని ఉపయోగిస్తారు. ఆయా దేశాలకు సంబంధించిన గుర్తులు ఇందులో కనబడతాయి. ధ్వజము అంటే జెండా. ఇక్కడ పెండ్లి కుమార్తె పైన వరుడు ప్రేమనే ధ్వజముగా ఎత్తాడంట. ఈ జెండాపై ఉన్నటువంటి గుర్తు ప్రేమ. ఈ జెండాపై ఉన్న గుర్తు ప్రేమకు సూచన. నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో చూస్తాం. పదిహేడో అధ్యాయం పది పదిహేనో వచనం. తరువాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, యెహోవా నా ధ్వజము, వారి పక్షమున ఆయనే ధ్వజము ఎత్తాడు.
నిర్గమకాండం ఆరో అధ్యాయం ఇశ్రాయేలుల పక్షంగా ధ్వజం ఇచ్చినట్టు మనం చూస్తాం. నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండు మూడు వచనాలు. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడును, ఆ పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని. కానీ యెహోవాను నా నామమును నేను వారికి నామమున నేను వారికి తెలియబడలేదు. యెహోవా అను నామం. అందువల్ల నేటి వరకు ఇశ్రాయేలీలు యెహోవాను నామమును బట్టి జయించగలిగిన వారుగా ఉన్నారు. రెండవది శిలువ ధ్వజం. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజము నిలవబెట్టును. జనమును జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజము ఎత్తెను. ఇదే శిలువ ధ్వజము. బాబేలు కాలమందు నానా దేశాలకు చెదిరిపోయిన ఆయా భాషలు మాట్లాడేవారందరూ కల్వరి కొండలో కొండపై ఎత్తబడిన క్రీస్తు శిలువ ధ్వజమునొద్ద చేర్చబడ్డారు. పరిపూర్ణమైన జయము క్రీస్తు వలనే మనకు కలిగింది. మానవునకు కలిగినటువంటి పాపము, శాపము, మరణము, నరకము, వీటన్నిటిపైన అలాగే వీటిని తెచ్చిపెట్టుటకు కారకుడైన సాతాను పైన సిలువలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు వలనే జయము కలిగింది. ఇక్కడే నరునికి దేవునితో నివసించే భాగ్యం కలిగింది. సిలువలోనే, క్రీస్తు యొక్క మరణములోనే సంఘమునకు వధువు యొక్క రూపం కలిగింది. మొదటి ఆదాములో నుండి హవ్వ ఎలాగైతే తీయబడిందో ఆ రీతిగా క్రీస్తు ప్రభు యొక్క ప్రక్కలో పొడిచిన గాయం వల్ల ఆయన తన స్వరక్తాన్ని పూర్తిగా ఇచ్చి సంపాదించుకున్న సంఘము ఆయన రూపము గలదైంది. పాపి తన పాపపు దుస్థితి నుంచి విడిపించబడి, రక్షించబడి, విమోచించబడి వధువు యొక్క అంతస్తుకు తయారగుటకు కావలసినటువంటి స్థితి అంతా కూడా సిలువలోనే కలదు. కాబట్టి సర్వజనులు యేసుక్రీస్తు నాథుని వద్దకు వచ్చి ఆయన ప్రేమ రూపాన్ని ధరించుకుంటారు.
ఇంకా సంఘధ్వజము ఇరవై ఒక కీర్తన ఐదవ వచనం, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. క్రైస్తవ సంఘము రక్షణ ధ్వజమును యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ వేయబడిన కాలాన్ని బట్టి కలిగి ఉంది. ఈ వచనంలో మనం మన ధ్యాన వచనంలో సంఘ వధువు ప్రేమ ధ్వజాన్ని కలిగి ఉంది. ప్రేమ ధ్వజము కలిగిన వధువు ఉన్నతమైన స్థితిలో ఉండటం మనం చూస్తాం. చూడండి, ప్రభు యొక్క ప్రేమ ఈ సృష్టి అంతటిలో ఉంది. దూతలు పరిశుద్ధులైన మానవులకు పరిచారకులుగా సృష్టించబడినందున అక్కడ ఆయన ప్రేమను మనం చూడగలం. బైబిల్ గ్రంథాన్ని ఎక్కడ తెరిచినా ఆయన యొక్క ప్రేమ రూపం మనకు కనబడుద్ది. ప్రభువు నరుని కొరకు, ప్రభువు అయిన క్రీస్తు వారు నరుని కొరకు పడినటువంటి పాట్లను మనం చూసినప్పుడు ఆయన ప్రేమను మనం అందులో చూడగలం. పరిశుద్ధాత్ముడు సంఘమును ఆయత్తపరచుటలో ఆయన ప్రేమను మనం చూస్తాం. క్రైస్తవ సంఘములో ఆయన ప్రేమను చూస్తాం. పరమందు ఆయనతో సమానమైన స్వాస్థ్యాన్ని ఇచ్చిన స్థితిని బట్టి ఆయన ప్రేమను మనం చూస్తాం. ప్రభువు సంఘమునకు చేసిన స్థితిని అంతటిని తలంచి ఆయన ప్రేమ లక్షణాలు స్మరించి పరిపూర్ణమైనటువంటి ఆయన ప్రేమ ధ్వజం ఎట్టుదో ఆ అనుభవం ఎరిగినదై షోలమితి అంటుంది, ఆయన ప్రేమను నా మీద ధ్వజముగా ఎత్తెను. కాబట్టి మనం ఇప్పటివరకు ధ్యానించినటువంటి విందుశాలలో ప్రవేశించి ఆ ప్రియుని యొక్క ప్రేమను మన జీవితంలో ధ్వజముగా సంపాదించుకుందుము గాక. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.